పెన్షన్లను ఇవ్వాలి. వికలాంగులకు పెన్షన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి వితంతువులకు పెన్షన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి వృద్ధులకు పెన్షన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి ఆ, వికలాంగులకు ఇవ్వాలి. పెన్షన్లను వెంటనే వర్ధిల్లాలి. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలందరికీ ఆ, పెన్షన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలందరికీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలందరికీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లను మంజూరు చేయాలి. అర్హులైనటువంటి పేదలందరికీ పింఛన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలందరికీ పింఛన్లను ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలందరికీ పింఛన్లను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే. ఆదుకోవాలి ప్రభుత్వం.